హాయ్ అండి, welcome to illali Muchatlu. Illali Muchatlu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి గోకుల తిరుమల పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో నిన్న మాకు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయండి. బ్రహ్మోత్సవాల దగ్గరికి వెళ్ళాము. ఈరోజు గరుడ ప్రసాద వితరణ ప్లస్ ధ్వజారోహణం రెండూ జరుగుతున్నాయి. త్వరగా వంట చేసేసి గుడికి వెళ్ళాను.
ఆహ్వానించడం కొరకు ధ్వజారోహణ చేయాలి. ధ్వజము అంటే ఎక్కడైతే ధ్వజపటము ఎగురుతూ ఉంటుందో అక్కడ రాక్షసులందరూ దూరంగా వెళ్తారు అని దేవతలందరూ కూడా చేరువై అక్కడికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా దివ్యానుగ్రహాన్ని ప్రసాదిస్తారు అన్నారు. మానవులే కాదుట త్రయోత్రింశ కోటి దేవతలు కూడా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవములను వీక్షించడానికి విచ్చేస్తారు అన్నారు. మొట్టమొదటిగా బ్రహ్మగారు స్వామి పాదములను ప్రక్షాళన చేసి ప్రారంభించినటువంటి ఉత్సవములు కనుక ఈ ఉత్సవాలని బ్రహ్మోత్సవములు అంటారు. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో ఎవరైతే ధ్వజారోహణ సమయంలో గరుడ ప్రసాదాన్ని, ముద్గాన్న ప్రసాదాన్ని భక్తిపూర్వకంగా స్వీకరిస్తారో వారందరికీ కూడా సంతాన కామ్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి సంతానం సత్సంతానం ప్రాప్తిస్తుంది అని భగవత్ వైఖానసాగమ శాస్త్రంలో చెప్పబడినటువంటి విషయం.
గరుడ ప్రసాద వితరణ అంటే పిల్లలు లేని దంపతులు ఉంటారు కదండి, వాళ్ళకి గరుడ ప్రసాదాన్ని అందజేస్తారనమాట. ఆ ప్రసాదం తిన్న దంపతులు ఎవరైనా సరే తప్పకుండా తల్లిదండ్రులు అవుతారు. ఈరోజు ఆ ప్రసాదం స్వీకరించడానికి ఎక్కడెక్కడి నుంచో చాలామంది జనం వచ్చారు మా స్వామివారి ఆలయానికి. వీళ్ళంతా కూడా స్వామివారి దయ వల్ల తొందరలోనే తల్లిదండ్రులు కాబోతున్నారు.
అటు పైకి వెళ్ళిపోతే మండపం పైకి ఒక్కొక్కళ్ళు తీసుకుంటే ఇలా ముందుకు నడుతురు. కానీ నీడలోకి వెళ్ళండి అమ్మా. ఇక వీళ్ళు తీసుకుని వచ్చేస్తారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి ఉంటే ఒక్కొక్కరు తీసుకుని ముందుకు వెళ్తున్నారు. మీకు ఇప్పటిదాకా కూడా ఉన్నారు. మొత్తం ఒక పావు గంట పూర్తవుతుంది కార్యక్రమం. ముందుగా దంపతులుగా వచ్చిన వారు ముందు తీసుకోండి, ఇద్దరు కలిసి రండి. ఒక ప్రసాదం ముద్దని ఇవ్వటం జరుగుతుంది. ఇద్దరు కూడా దాన్ని సమభాగాలుగా తీసుకుని స్వీకరించండి.
యజామహే పాప్మాభూయామ జనతోగ్రియాయ నమః. గోవింద స్త్రీభ్యః పుత్రకామేభ్య అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. గోవింద వాద్యం సంకీర్తన.
గోవిందా.
గోవింద ధాత్రీ రమణ గోవింద గోవింద.
ఏతత్ బ్రహ్మోత్సవ ప్రథమ దినే సంకల్పిత ధ్వజారోహణ కర్మాంగం విశేష గరుడ ప్రసాద పరిపూర్ణానుగ్రహ ప్రసాదేన సత్సంతాన సౌభాగ్య లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు, అన్యోన్య దాంపత్యతా సిద్ధిరస్తు, మనస్సంకల్ప సిద్ధిరస్తు, రాజద్వారే రాజముఖే సర్వదా విజయోస్తు, సత్యాः సంతు యజమానస్య కామాః. సర్వాభీష్ట సిద్ధిరస్తు, మనస్సంకల్ప సిద్ధిరస్తు.
అనుగ్రహ ప్రాప్తిరస్తు. అనయో.
ఇదిగోండి ఈరోజు మా ఫుడ్. మాది అంటే మా వారిది. రైస్, పెసరపప్పుచారు. గుడికి వెళ్ళానని చెప్పాను కదా, స్వామి దగ్గర నుంచి తీసుకొచ్చిన దద్దోజనం ప్రసాదం. ఇది వచ్చేసి నిన్నటి మటన్ కర్రీ కొద్దిగా ఉంది, మటన్ కర్రీ. ఇదే ఈరోజు గుడికి వెళ్ళే హడావిడిలో ఈరోజు మా వారికి పెసరపప్పుచారు ఒక్కటే చేశాను అనమాట. గుడికి వెళ్ళొచ్చాను కదా, అసలు గుడికి వెళ్ళి వచ్చేసరికి ఎలా అయిపోయిందంటే ప్రాణం, అసలు 45 డిగ్రీలు ఎండ కాస్తుందండి ఈరోజు మా ఊర్లో. చాలా దారుణంగా ఉందన్నమాట. వచ్చి అసలు గబగబా మొహం కడుక్కుని నాకు కావాల్సిన కాయగూరల్ని కట్ చేసుకున్నాను. ఈలోపు మా వారు వచ్చారు, ఆయన భోజనం పెట్టేసి ఆయన్ని పంపించిన తర్వాత ఇదిగో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట నా కర్రీ. ఇదిగోండి క్యారెట్, దొండకాయలు, మష్రూమ్స్, వంకాయ, బెండకాయ ఇవన్నీ ఫ్రై చేసేసుకుని కాస్త ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసేసుకుని తినేస్తాను అనమాట. అంటే కొంచెం ఆలివ్ ఆయిల్ ప్లస్ కాస్త నెయ్యి కూడా వేసుకుంటున్నాను, బాగుంటుంది అలా కూడా. ఒక్కొక్కటిగా వేసేస్తున్నాను. ఈ ఫ్రై బాగుంటుందండి, కాయగూరలన్నీ కలిపేసిన ఫ్రై చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇవి నూనెలో బాగా డీప్ ఫ్రై లాగా వేయించేసుకుని ఉప్పు, పసుపు, కారం వేసేసుకుంటే బెండకాయలు కూడా అలా ఊరికే చేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇప్పుడు ఇందులో నేను కొత్తగా చేసేది ఏంటంటే కలిపింది క్యారెట్ ప్లస్ మష్రూమ్స్ కూడా కలుపుతున్నాను. మష్రూమ్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు, కానీ ప్రయోగం చేసేస్తున్నా, చూద్దాం ఎలా ఉంటాయో. కాయగూరలు అన్నీ కలగలుపు కూర అంటే నాకు చాలా ఇష్టం. కలగలుపు కూర బాగానే ఉంటుంది. సో ఇది కూడా టేస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నా. నేనైతే ఎప్పుడూ తినలేదు ఈ రకంగా.
మనం పులుసులో అయితే సాంబార్లో పులుసుల్లో వాడతాం కదా, అన్ని రకాలు వాడతాం పులుసుల్లోను సాంబార్లో. కానీ ఇలాగ డీప్ ఫ్రైలా చేసుకుని, డీప్ ఫ్రై కాదు మామూలుగా నూనె వేసుకుని ఫ్రై చేసుకుని ఎప్పుడూ అయితే తినలా, విడివిడిగా తిన్నా. మామూలుగా బెండకాయలు వంకాయలు అలా తినడం తప్పితే దొండకాయలు అవిని ఇలా కలగలిపి ఎప్పుడూ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. చూద్దాం కూర ఎలా ఉంటుందో. ఇదిగోండి కర్రీ చాలా కలర్ఫుల్గా ఉంది కదా. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తెలియదు కానీ చూడటానికి మాత్రం కలర్ఫుల్గా ఉంది. గ్రీన్ గ్రీన్గా, రెడ్ రెడ్గా, వైట్గా చాలా కలర్ఫుల్గా ఉంది. రుచి కూడా అలాగే ఉంటుంది అనుకుంటున్నాను. ఎలా ఉందో తిన్నాక చెబుతా. ఇదిగోండి అన్ని రకాలు వేసి చేస్తాను కదా ఫ్రై కింద. ఆ ఫ్రై నట్స్ ఈరోజు నేను తీసుకునే ఫుడ్ ఇది. ఇవి నట్స్ ఉన్నాయి కదా, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వీటి మీద కాస్త వేసేసుకుంటున్నాను అనమాట. ఈ ఫ్రై మీదే వేసేస్తున్నాను. చాలా బాగుంది. నములుతుంటే ఈ గింజలు పంటికి తగిలి చాలా టేస్ట్ అనిపిస్తుంది. Variety variety curries. Diet చేయడం వల్ల ఒక లాభం, ఒక నష్టం. లాభం ఏంటంటే ఇలా కొత్త కొత్త వెరైటీలన్నీ రెడీ చేసుకుని తినొచ్చు అనమాట. చాలా బాగుంది. వేడిగా ఉంది, ఇంకా బాగుంది, చాలా బాగుంది. అంటే బెండకాయలు, వంకాయలు, క్యారెట్, బీట్రూట్, ఇంకా బీట్రూట్ కాదు సారీ, మష్రూమ్స్ అన్నీ కలిపేసాను కదా, ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ బాగానే ఉందండి అసలు, చాలా బాగుంది. ఆలివ్ ఆయిల్ నెయ్యి వేసి వేయించాను, కాస్తంత ఉప్పు, పసుపు, కారం వేసాను అనమాట. కారం ఏమి ఎక్కువ వేయలేదు, కొద్దిగానే వేసాను. చాలా బాగుంది. మష్రూమ్స్ అక్కడక్కడ తగులుతున్నాయి, చాలా టేస్ట్ వచ్చింది. వంకాయ బెండకాయ మనం ఎలాగో చేసుకుంటాం కదా.
సూపర్, చాలా బాగుంది. ఓకే అండి, నా డైట్ వీడియో ఇదే ఈరోజు. ఈరోజు గుడికి వెళ్ళడంతో డైట్ వీడియో వచ్చేసి చిన్నగా పెట్టేశాను. ఈ ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.